ఇక ఉత్తరాంధ్ర వెళ్దాం. ఉత్తరాంధ్రలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మన్యంలో కూడా కుండపోతగా వానలు పడుతున్నాయి. ఏపీలో 13 జిల్లాలకు రెయిన్ అలర్ట్ జారీ అయింది. వచ్చే 5 రోజులు ఏపీలో ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతుంది. 12 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. TV9 ప్రతినిధి ఖాజా మరింత సమాచారంతో మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఖాజా, ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మన్యం వాసుల పరిస్థితి ఏంటి? అలాగే మత్స్యకారులకు ఎప్పటి వరకు ఈ హెచ్చరికలు కొనసాగుతాయి?
ఎస్, ఖచ్చితంగా బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో ఇది క్రమంగా బలపడుతుంది. మరో 12 గంటల్లోనే ఇది వాయుగుండంగా మరింత బలపడబోతోందని వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. దీంతో ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా జిల్లాల్లో ఇదే పరిస్థితి. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడతాయని హెచ్చరించిన నేపథ్యంలోనే కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ఆ ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖలో కూడా గత 2 రోజులుగా ముసురు వాతావరణం ఉన్నప్పటికీ ఈ రోజు ఉదయం నుంచి వర్షం తీవ్రత పెరిగింది. గాలుల తీవ్రత మరింత ఎక్కువైంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ప్రస్తుతం చూడొచ్చు, సముద్రం అంటే సాధారణ సమయంలో ఈ స్థాయిలో ఆ సముద్ర కెరటాల ఉధృతి ఉండదు. ప్రస్తుతానికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన నేపథ్యంలో ఇది మరింత బలపడుతున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా అలల తీవ్రత కూడా పెరిగింది బంగాళాఖాతంలో. అలాగే ఆ కెరటాల ఉధృతి కూడా పెరిగి ఆ సాధారణ నుంచి 3 నుంచి 4 మీటర్ల ముందుకు చొచ్చుకొచ్చి పోతుంది సముద్రం. మరోవైపు ఇప్పటికే చాలా వరకు జిల్లాల్లో వర్షాలు ప్రారంభమయ్యాయి. ఏజెన్సీలో చాలా వరకు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రధానంగా అల్లూరు జిల్లాతో పాటు పార్వతీపురం మన్యంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. రాగల 24 గంటల్లో మరింత వర్షాల ప్రభావం పెరిగే అవకాశం ఉంది. ప్రధానంగా అల్లూరి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి. అలాగే బాపట్ల, గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కోనసీమ, కాకినాడ, అల్లూరు జిల్లాల్లో 1-2 చోట్ల అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పిన నేపథ్యంలోనే ఆ స్థాయిలో కొన్ని జిల్లాల్లో ప్రభావం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. కోస్తాలోని మిగిలిన జిల్లాలు, అలాగే కర్నూలు, రాయలసీమ జిల్లాలు, నంద్యాలలో 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. తీరం వెంబడి బలమైన ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. దీంతో మత్స్యకారులు ఎవరు 4 రోజుల పాటు చేపల వేటకు వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు తీర ప్రాంతంలో ఎక్కడెక్కడైతే ప్రజలు సాధారణంగా సముద్రాన్ని చూడడానికి వెళ్తుంటారో, బీచ్లకు వెళ్తారో వాళ్ళు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోని రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఫర్దర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే వరకు ఎవరు కూడా అప్రమత్తంగా వ్యవహరించాలంటున్నారు. మరోవైపు విశాఖ జిల్లాతో పాటు అనకాపల్లి, అల్లూరు జిల్లాలో 3 జిల్లాల్లో పాఠశాలలన్నింటికీ ఈ వర్షాల ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో ఎవరిని 3 జిల్లాల్లో, ఉమ్మడి విశాఖ జిల్లాలో పాఠశాలల్లో విద్యా సంస్థలకు ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవు ప్రకటించి ఇప్పటికే అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. దీంతో ఆయా దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.